థర్డ్ ప్రైజ్ కరీంనగర్ విచారణ. థర్డ్ ప్రైజ్ ఎల్డర్స్లో కరీంనగర్ విచారణ వాళ్ళు ముందుకు వచ్చి ఆ, స్వీకరించాల్సిందిగా కోరుతున్నాము. ఈ బహుమతులను ఈ బహుమతులను మనకు ఈ క్విజ్ కోసం ఆర్థికంగా సహకరించిన వాళ్ళు విద్యాజ్యోతి డిగ్రీ కాలేజ్ మరియు ఆ, విద్యానికేతన్ జూనియర్ కాలేజీ పూర్వ విద్యార్థుల ఆ, సంఘం వాళ్ళు మనకు సహాయం చేశారు. ఫాదర్ విజయ్ కుమార్ గారి పేరిట వారు ఈ బహుమతులను ఆ, అందిస్తున్నారు. దయచేసి వారిని అభినందిస్తాం. కరీంనగర్ విచారణ నుండి వారి ఆ, గురువులు ఫాదర్ సంతోష్ గారు ఆ బహుమతిని అందుకోవాల్సిందిగా ఆహ్వానిస్తున్నాము. ఇదే విధంగా కన్సోలేషన్, మొదటి కన్సోలేషన్గా జనగాం విచారణ వాళ్ళు వారి విచారణ గురువుతో పాటు ముందుకు వచ్చి తీసుకొని ఆ బహుమతిని అందుకోవాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. జనగామ విచారణ వాళ్ళు.